ఏం లేదు సార్, ఇప్పుడు వచ్చి ప్రధానంగా bjp తెలుగుదేశంతో కలవటం వల్ల సంబంధించినంత వరకు మైనార్టీలు అందరూ తెలుగుదేశానికి దూరం అయిపోతున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వైసీపీ అనేది పురుడు కంపు పోని పార్టీ. అది నిన్నగాక మొన్న వచ్చిన బచ్చా అతను. tdp అనేది లాస్ట్ టైం ఎన్డీఏతో కూడా కలిసి పోటీ చేసింది. ఆ టైంలో అత్యుత్తమ స్థానంలో రాష్ట్రపతి ఒక అబ్దుల్ కలాంని ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసే chandrababu naidu రాష్ట్రపతిని కలాంని చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఆ టైంలో వీళ్ళ కళ్ళు కనబడలేదా? అవునా కాదా? ఏ రోజు ముస్లింలు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు వెనకాల లేరనేదే లేదు. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ చంద్రబాబుతోనే ముస్లిమ్స్ ఉంటారు, తెలుగుదేశం పార్టీతోనే ముస్లిమ్స్ ఉంటారు.
అదేవిధంగా చంద్రబాబు గారి హయాంలో ఇచ్చేటువంటి తోఫాలు కానివచ్చు, చంద్రబాబు గారి హయాంలో ఇచ్చేటువంటి మైనార్టీ లోన్స్ కానివచ్చు ఇప్పుడు వస్తున్నాయి.
chandrababu naidu గారి టైంలో నిరుపేద ముస్లింలు ఒక టైంలో 800 సంవత్సరాలు పరిపాలించిన నవాబులు, వాళ్ళ వారసులకు వచ్చిన ముస్లింలు ఇవాళ పకీర్లు అయిపోయాం. అప్పుడు నవాబులు, ఇప్పుడు పకీర్లు. వాస్తవం చెప్పుకోవాలండి. ఇప్పుడు అలాంటి అగ్రస్థానంలో రాష్ట్రపతిని పరిపాలించాలి, వీళ్ళు పరిపాలించేవాళ్ళు శాసనాలు చేసేవాళ్ళని చేయాలని రాష్ట్రపతిని కలాం గారిని ఇచ్చారు. ఇవాళ తర్వాత దారిద్ర్య రేఖ దిగాం ముస్లిమ్స్. దిగితే ఈ రంజాన్ తోఫా పేద ఆడపిల్లలు సేమ్యాలు కానీ నెయ్యి కానీ బెల్లం కానీ తీసుకొని రంజాన్గా నవ్వుతూ ఈ పండగ చేసుకోవాలని మాలో ఒక రంజాన్ తోఫా chandrababu naidu గారు పెట్టారు. ప్లస్ ఆంధ్ర రాష్ట్రంలో 40 కోట్ల నిధులు తెచ్చి షాదీఖానాలు కట్టిస్తే 1 కోటి రూపాయలు పనిచేయలేని అదవండి జగన్మోహన్ రెడ్డి. chandrababu naidu హబస్థానాలకు ప్రహరీ గోడలు కట్టించాడు. దుల్హన్ పథకం అని నిరుపేదలు సామాను కాడ నుంచి మన కట్నాల కాడ నుంచి అన్ని ఇవ్వాల్సిన పరిస్థితుల్లో 50,000 రూపాయలు నో కండిషన్స్.
అదే దుల్హన్ 15 లక్షల రూపాయలు
ఎస్, దాన్ని కూడా చెప్తా, నేను అక్కడికి వస్తున్నా. ఎస్, దాన్ని కూడా చెప్తా. 50,000 రూపాయలు చంద్రబాబు నాయుడుది. నేను లక్ష ఇస్తా లక్ష ఇస్తా అని అన్నాడు. కొంతమంది ముస్లింలు మోసపోయారు. ఒక్కసారి అంటే తండ్రి పోయి ఉన్నాడు పాప అనాథ పిల్లోడు, ఏదో ఇద్దాం సీఎం అంటే సరే లక్ష ఇస్తున్నాడు కదా అని కూడా ముస్లింలు ఆశపడ్డారండి. ఏడోళ్ళు ఏముంది ఆశపడ్డారు. ఈ లక్ష కంటే ఇటు 18 10 ఇక్కడ ఇంట్లో కూడు లేదురా బాబు అంటే 10వ తరగతి చదవాలా, 18 ఏళ్ళు నిండాలంట. ఇక్కడ పిల్ల ఆడపిల్ల బరువు అవుతుంది, రాజ్యాంగబద్ధంగా 18 ఏళ్ళు ఉండాలి, దానికి మేమేం కాదనం. నేను కొన్ని సందర్భాల్లో ఒక రెండో రోజులో ఒక రోజు ఏదో తేడా వచ్చినా ప్లస్ దాని 10వ తరగతి చదివి ఉండాలా, సర్టిఫికెట్లు తేవాలా, ఇవి ఉండాలా, ఎప్పుడో మన పెళ్ళి అయిన తర్వాత మనం ఇస్తాం ఏదో అప్లై చేయాలా, మళ్ళీ అక్కడికి వెళ్ళి పెళ్ళి అయినట్టు ఫోటోలు తీయాలా, శుభలేఖలు అచ్చు రావాలా. ఆడపిల్ల పెళ్లి చేసుకుని లక్ష తీసుకునేవాడు శుభలేఖలు వేపిస్తాడంటే 10,000 చేసి ఎక్కడ న్యాయం అండి ఇది? 10,000 రూపాయలు శుభలేఖలకు అవుతాయి. ఆడపిల్ల పెళ్లి చేసి 1,00,000 రూపాయలు తీసుకున్నాడు శుభలేఖ వేయించగలుగుతాడా? ఈ సన్నాసి చేసి పనులు ఎట్టాగుంటాయి. ఈడి అనేది ఇంకా భూస్థాపితం అయిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి ఆడోళ్ళే వేయనంటున్నారు. ఎంతోమంది ఆడపిల్లలు వసూలు చేసుకున్నాడు.
6-7 మందిని హత్య చేశాడు, 500-600 మందిని ఏడిపించాడు. జగన్ ముస్లిమ్స్ని 5-6 మందిని హత్య చేశాడు, 7-8 మందిని ఏడిపించాడు, 7-8 మందిని కిరాతకంగా చేశాడు, 500 మందిని వాళ్ళ కారాగారంలో పెట్టి నానా కేసులు పెట్టి చేసిన ముస్లింని వేధించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి.
అదేవిధంగా 3 రాజధానులు అన్నారు, దాన్ని 3 రాజధానులు మీరు ఏకీభవిస్తారా?
3 రాజధానులు నెంబర్ 1 అండి. అటు ఏకీభవిస్తాం. ఎందుకు ఏకీభవించాం? ఉండటానికి ఇల్లు లేదంట, ఇది మీసాలకు సంపెంగ నూనె అన్నాడంట వెనకటి గోడు. ఇప్పుడు ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి కూడు లేదు, వీడికి 3 రాజధానులు. ఆడెవడో తరిమేస్తే ఇక్కడికి వచ్చాము, ఈడెవడు ఈడు బాబు గారు బ్రహ్మాండంగా 33 ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చి రాజధాని కట్టుకొని ఒక హైటెక్ పరిపాలన తెచ్చింది. దేశంలోనే అగ్రస్థానంలో మన ఆంధ్రప్రదేశ్ ఉండాలి, దేశం కాదు వరల్డ్లోనే అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే ఒక డ్రాయింగ్ గీయించి, ఒక మ్యాప్ వేయించి, అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయించి, విశాలమైన రోడ్లు ఇప్పించి, 3 జిల్లాలకి 3 అంతర్రాష్ట్రాలకి బైపాస్లు వేయించి చేస్తే ఇతను తీసుకెళ్ళంటే వైజాగ్లో పెడతాడండి ఉప్పు నీటి కార్డు. ఒక వరద వచ్చి ఒక తుఫాన్ వస్తే కొట్టుకుపోద్ది రాజధాని. అలా రాజధాని కొట్టుకుపోయిందని అందరు నవ్వుకోవడానికి ఇటు చేసే పని. కర్నూలు కొండల్లో హైటెక్ పరిపాలన అంట, అక్కడ ఏదో కోర్టులు. రాజధాని ఉన్న చోట లాయర్లు న్యాయవాదులు ఉండాలి, సచివాలయం పరిపాలన అటగడంట, శాసనాలు ఇక్కడంట. ఏంటండి ఇదంతా? ఇతని కోసం, ఇతని స్వభావం కోసం, ఇతని భూముల కోసం ఇతను చేస్తున్న పనే తప్ప ఇది. ఇతను వేస్ట్ అండి. ఇతను
రైతుల పరిస్థితి ఎలా ఉంది మరి?
రైతులు దారుణం కదండి, రైతులు దారుణం. అంతకుముందు 10 ఎకరాల పొలం కౌలు తీసుకుని చేసుకునేవాళ్ళం. 10 ఎకరాల పొలం కౌలు తీసుకుని చేసుకుంటే కట్టేత కానివ్వండి, ఊడుపు కానీ, దమ్ములు కానీ, కట్టేత కానీ, కుప్పేయడానికి కానివ్వండి, తీసుకెళ్తే బస్తాలు కానీ తీసుకెళ్తే రెండో రోజు డబ్బులు వచ్చాయి, మూడో రోజు తెచ్చి వీళ్ళందరికీ కట్టేసుకొని బ్రహ్మాండంగా రైతు ఉండడు. ఇవన్నీ కట్టేత కాడి నుంచి మొత్తం 40,000 రూపాయలు ఎకరానికి ఖర్చు అవుతుంటే ఈ దొంగ ఇప్పుడు దాకా ఒక్క రూపాయి వేయలే రైతుకి ఎకరానికి డబ్బులు. జనవరిలో వేసిన డబ్బు ఇప్పుడు దాకా రాలా. కన్నీళ్ళు కాదండి, మీతో మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు జలతర పుడుతుంది, రక్తం కూడా వచ్చింది కాసేపు ఉంటే, అంత బాధలో ఉంది రైతు డబ్బులు అయిపోతుంటే.
కౌలు రైతుల పరిస్థితి ఎలా ఉంది?
కౌలు రైతులు బట్టి ఆత్మహత్య చేసుకోలేక మింగలేక బతుకుతున్నారు. మళ్ళీ మార్చి ఏప్రిల్ బడ్జెట్ అని ఆ బ్యాంకు వాళ్ళు ఎళ్ళ మీదకి వస్తున్నారు. ఈ బ్యాంకులు బంగారం ఆర్డర్లు బంగారం తాగట్టు పెళ్ళం పుట్టింటికి వెళ్ళిపోద్ది నాకుడు మూలంగా, వండేవాడు ఉండడు.
ప్రతి ఒక్క రైతుకి నేనే ఇన్సూరెన్స్ చేస్తానని చెప్పి అన్నారు, ఎంతవరకు చేశాడండి?
అది చాలా తప్పు అండి. అది ఇన్సూరెన్స్ ఇతను చేయడం ఏంటండి? ఇన్సూరెన్స్ ప్రభుత్వం చేపించింది ఒకప్పుడు, chandrababu naidu గారు దగ్గరుండి చేపించారు ఆ టైంలో. ఇతను ఇన్సూరెన్స్ చేయలేదండి. ఇతను బలవంతం చేస్తే అదే మేము ప్రతిపక్షాలు వాళ్ళంతా గోల చేశారు అసెంబ్లీలో, ఇన్సూరెన్స్ చేపించలేదు, పంట నష్టం వచ్చిందంటే అప్పుడు ఇతను మేలుకుని ఒక్కసారి ఇన్సూరెన్స్ చేశారు, నెక్స్ట్ ఏది లేదు. ఇవాళ పంటలు మునిగిపోయినాయి, మొన్న తుఫాను వచ్చి ఒక్క పనులకి డబ్బులు వేసాడండి, పంట నష్టాన్ని ఇచ్చాడండి.
ఎవరైనా వచ్చారా పోనీ? ఎవరైనా వచ్చారా?
ఎవడు రాలా. మేమే తెలుగుదేశం వాళ్ళు వస్తే మేము వెళ్ళి ఆ కాలువల దగ్గర కూర్చొని గండ్లు తిప్పుకొని రాత్రంతా నిద్రపోగా.
మన రాష్ట్రంలోనే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి NCRB ranking ప్రకారం తెలియదు. ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ఎవరంటారు?
ప్రభుత్వ నిర్లక్ష్యం.
ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలోని కొన్ని జిల్లాల వారీగా, మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడ్డాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
ఏమంటే మా దాని గురించి అయితే కరువు ప్రాంతాలు నిర్ణయించింది చెప్పారు అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్లు, అగ్రికల్చర్ దాంట్లో అది వాస్తవమే. వీళ్ళు కేంద్రానికి పంపించారో లేదో అనేది తెలియదు. కేంద్రానికి ఇతను కేసులు కొట్టించుకోవడానికి వెళ్ళడమే తప్ప పేదల గురించి మాట్లాడటానికి, రాజధానుల గురించి మాట్లాడటానికి, పోలవరం గురించి మాట్లాడటానికి, నీ నష్టాలు రైతుల నష్టాల గురించి మాట్లాడుతున్నాడా అనేది ఏ రోజు అతను ప్రెస్ మీట్లో చెప్పలా. నేను వెళ్ళాను ఇవాళ ప్రధానమంత్రి గారి దగ్గరికి, దీని గురించి మాట్లాడాను, పేదల గురించి మాట్లాడాను, కరువు గురించి మాట్లాడాను, ఏ రోజు ప్రస్తావించాడు. డబ్బు తేవడం, పంచడం, డబ్బు తేవడం దేనికి ఇస్తున్నాడో తెలియదు, దాంట్లో సగం ఇవ్వడం, సగం మందికి రాలేదనడం, ఇంతే తప్ప కరువు గురించి కేంద్రానికి చెప్పింది నివేదిక ఎక్కడా లేదని మాకు అనిపిస్తుంది.